స్వాతంత్రం రాని వాళ్ళు ఎవరంటే భారతదేశంలో బీసీలు అన్నటువంటి విషయాన్ని ఈరోజు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చాలా వరకు మనందరం కూడా ఒక కలం యోధులుగా మనం ఎప్పుడు బీసీలు vote bank, vote bank, vote bank అని రాస్తాం. అసలు ఓట్ బ్యాంక్ అన్నటువంటి పరిస్థితి ఎందుకంటే ఓన్లీ వీళ్ళు ఓటు వేయడం కోసం మాత్రమే ఉన్నారు అన్నటువంటి విషయాన్ని ఈనాడు అన్ని రాజకీయ పార్టీలు, దీంట్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్నటువంటి విషయం కాదు, అన్ని రాజకీయ పార్టీలు వంతుల వారీగా బహుజనులను ఓట్లు వేయడానికి మాత్రమే ఉపయోగించుకుంటున్నారు కాబట్టి వాళ్ళని ఓటు వేసే యంత్రాలుగా మార్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు రెండు తెలుగు సమాజాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో బహుజన చైతన్యం వెల్లివిరుస్తున్నటువంటి సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన విధంగా కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం మీకు రిజర్వేషన్లు ఇస్తాము స్థానిక సంస్థల్లో, అట్లాగే కులగణన చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. దీంతో ఏమైపోయిందంటే బీసీలు మొత్తం కూడా, బీసీల కాడ ఇంకొక గొప్పతనం ఉంది, ఇంత అమాయకంగా నమ్మేవాళ్ళు కూడా ప్రపంచంలో ఒక బీసీలే ఉంటారు అనుకుంటా. మోసం చేసిన వాడు చెప్తే కూడా మళ్ళా నమ్మేవాళ్ళు కూడా బీసీలే ఉంటారు అనుకుంటా. కాబట్టి మళ్ళీ మోసపోయి అందరూ ఓట్లు వేశారు. ఓట్లు వేసినాక ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు అనేది బీసీలకు సంబంధించిన అంశం కాదు. కులగణన చేస్తే మాకు కొద్దిగా పల్లె నుంచి పార్లమెంటు దాకా మాకు రిజర్వేషన్లు వస్తాయన్నటువంటి ఒక నమ్మకంతో, విశ్వాసంతో వాళ్ళు ఓట్లు వేశారు. ఓట్లు వేసిన తర్వాత ఇంకా మీకు జరుగుతున్న ప పరిస్థితి ఎనిమిది నెలలుగా మనం చూస్తున్నాం. అసెంబ్లీలో కూడా చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో చర్చలు జరిగినాయి. తొడలు కూడా కొట్టుకొని మాట్లాడారు, తొడ జరిసి ఏ అని చెప్పి కూడా మాట్లాడారు తప్ప బీసీలకు సంబంధించి మాత్రం ఒక ముక్క కూడా మాట్లాడలేదు. వీటన్నిటికీ సంబంధించినటువంటి సంగ్రహత ఈ పుస్తకంలో. పెద్ద పెద్ద ఛాలెంజ్లు, సవాళ్ళు, ఏం చేస్తాం ఏయ్ అన్నటువంటి నినాదాలు మాత్రం ఏమీ లేవు ఈ పుస్తకంలో. ఈ పుస్తకంలో బీసీలందరం కూడా కలిసి ఉంటే మనం తప్పకుండా గెలుస్తాం అన్నటువంటి విషయం ఉంది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు మీరు చెప్పినట్లుగానే మాకు ఇవ్వండి అన్నటువంటి విషయం ఉంది. అట్లాగే పల్లె నుంచి పార్లమెంట్ దాకా మా రిజర్వేషన్లు మాకు ఇవ్వండి అన్నటువంటి విషయాన్ని మాత్రమే, బీసీల ఐక్యతకు సంబంధించిన అంశాలని మాత్రమే దీంట్లో రాయడం జరిగింది. ఇది ప్రతి బీసీకి సంబంధించి. మళ్ళీ దీంట్లో చూస్తే మళ్ళీ మీకు ఇక్కడ రోజు సోమాజీ కూడా ప్రెస్ క్లబ్కి తెలుసు ఎవరెవరు ఏ గొంతుతో ఎప్పుడెప్పుడు ఎట్టెట్లా మాట్లాడుతున్నారన్న విషయాన్ని గొంతులు మార్చి మాట్లాడుతున్నా కూడా మీరు ఎమ్మట కనిపెట్టగలరు. ఈ మైక్ కూడా బాగానే తెలుసు ఎవరెవరు నిన్నటిదాకా ఏం మాట్లాడారు, ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు అన్న విషయం. కాబట్టి బీసీల విషయంలో దయచేసి అది చూడకండి. Congress B C, B R S B C, B J P B C, C P I B C, C P M B C, అన్నల బీసీ, తుపాకుల బీసీ అని చెప్పి చూడొద్దు. బీసీలందరం ఒక్కటే, ఒక్క తాటి మీద నిలబడతాం, ఒక్క తాటి మీద ఏకమవుతాం, మా యొక్క హక్కుల్ని సాధించుకుంటామన్నటువంటి సామూహిక గొంతుకను నేను అరవై రెండు అరవై నాలుగు పేజీల్లో రాయడం కోసం చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం. ఈ ప్రయత్నంలో భాగంగా అందరూ ఇది అందరూ కూడా ఇది వ్యక్తిగతంగా గౌరీశంకర్కి సంబంధించినటువంటి ఏదో ఒక జ్ఞానకోణం నుంచి రాసింది ఏం కాదు. మనందరం మాట్లాడుతున్న మాటల్నే ఈ పుస్తకంగా తీసుకొచ్చాం, మనందరం సంభాషించుకుంటున్న అంశాలనే పుస్తకంగా క్రోడీకరించాము. నాకు ఈరోజు ఇందాక మన సాగర్ అన్న చెప్పినట్లుగా నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కారణం ఏంటంటే నా పుస్తకం అని కాదు, ఇప్పటికే తెలంగాణలో తొమ్మిది గంటలకే రెండు వందల యాభైకి పైగా కేంద్రాల్లో ఆవిష్కరణ జరిగింది. అది పల్లె నుంచి పట్టణాల దాకా రిజర్వేషన్ అంటున్నాం, కానీ ఉద్యమం అనేది హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నుంచి ఇక్కడి నుంచి మీరు కూడా కోరుకునేది ఏంటంటే పల్లెలో గొంతు లేవాలనుకుంటున్నారు. ఆ పల్లెకాడికి ఈ పుస్తకం పోయి పల్లె చేతుల మీదుగా ఈ పుస్తకావిష్కరణ జరిగినటువంటి సందర్భం ఉంది కాబట్టి అది చాలా సంతోషకరమైన విషయం. కావాలంటే నేను చివరికి పుస్తకంలో ఉన్నటువంటి కంటెంట్స్ మొత్తం కూడా మీకు ఇస్తాను, అరవై నాలుగు పేజీలు మీరు కూడా చదవండి. కాబట్టి ఇప్పటిదాకా కళాలు పెట్టి రాస్తున్న వాళ్ళంతా ఎండీలంతా కూడా సంపాదకులు మొత్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా బీసీలే, పత్రికా యాజమాన్యంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బీసీలు కాదు. నాకు తెలిసి కూలి పనులకు మీరు ఉండండి, యజమానులుగా మేము ఉంటామన్నారు. ఇలా జర్నలిజంలో కూడా కలం పట్టుకొని రాసే వాళ్ళంతా యూట్యూబ్లో బ్యాచ్ అంతా బీసీల బ్యాచ్నే. ఇలా కెమెరాలు పట్టుకున్న వాళ్ళటువంటి కెమెరామెన్లంతా బీసీలే, రిపోర్టింగ్ చేస్తూ కళాలు పెట్టుకొని రాసే వాళ్ళంతా బీసీలే. పత్రికల్ని మనం ఏమంటున్నాం అంటే అట్లని చెప్పి పత్రికలు పెట్టిన యజమానుల్ని మనం తిట్టట్లే. అయ్యా పత్రికా యజమానులారా, మాకు రెండు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు సంబంధించిన గొంతుకని రాయండి. రేవు పార్టీ గురించి ఫ్రంట్ పేజీలో వేసుకునే మీరు ఈ బతుకు పార్టీల గురించి, బతుకు జీవనం గురించి కూడా కొంచెం రాయండి నాయన అని చెప్పి రెండు చేతులు ఎత్తి వాళ్ళకి మొక్కుతున్నాం. కాబట్టి మాకు అన్నీ కూడా విద్యానగర్ నుంచి లేకపోతే ఇంకా రామ్నగర్ నుంచి వచ్చినటువంటి ఈ బీసీ ర్యాలీలంతా కూడా ఇందిరా పార్కు దాకా వచ్చిపోతాయి. జోన్ పేజీల్లో పాపం వాళ్ళ పేజీలు చూసుకొని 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 ఉంటారు. అట్లా కాకుండా మేము మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా బీసీలు అన్న వాళ్ళు పతాక శీర్షిక. ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాష్ట్ర చరిత్రను నడిపించే వాళ్ళు బీసీలు, సంపద సృష్టికర్తలు బీసీలు, సంపదను నడిపించే వాళ్ళు బీసీలు, సంపదను దోచుకునే వాళ్ళు మాత్రం మీ పత్రికల్లోనే ఎంత పర్సంటేజ్ ఉందో ఎవరెవరు దోచుకుంటున్నారో మీరు చెప్పింది. కాబట్టి మీరు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకొని చేయాలని.